గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు కానీ, రాజకీయ పార్టీలు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి సంస్థలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఐదు సంవత్సరాల యొక్క రాక్షస పాలనలో అనేక ఇబ్బందులకి గురయ్యారు. ఇప్పుడు ప్రజల యొక్క దీవెనతోటి ప్రభుత్వం మారడమే కాకుండా ప్రజలందరూ కోరుకున్నది ఒక మార్పు రావాలని. మార్పు అంటే గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అకృత్యాల నుంచి, దౌర్జన్యాల నుంచి ఒక సుపరిపాలన రావాలనేటువంటి ప్రజలు కోరుకుని మార్పు తీసుకొచ్చారు. గత ఐదు సంవత్సరాల్లో ఉండేటువంటి వరస్ట్ గవర్నెన్స్, ఎప్పుడు కూడా అటువంటి గవర్నెన్స్ చూడలేదు మేము. నేను దాదాపు నలభై ఒక్క సంవత్సరం నాకు రాజకీయంగా ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా బిహేవ్ చేయలేదు. సరే, బి ఆ విధంగా ఒక విధ్వంసకరమైనటువంటి పాలన ప్రవేశపెట్టాడు కాబట్టి అతను కూడా రాజకీయంగా విధ్వంసం అవటానికి ప్రజలు మార్పు కోరుకున్నారు, కొత్త ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. అన్నింటికంటే ముఖ్యం, ప్రజాస్వామ్యంలో చట్టసభలు అనేటువంటి చాలా ప్రాముఖ్యత ఉంటాయి. సరే, పార్లమెంట్ కానీ, శాసనసభలు కానీ, శాసనమండలి కానీ, ఇవన్నీ కూడా చట్టసభలు చట్టాలు చేసి ప్రజలకి సౌకర్యాలు సమకూర్చడానికి, ప్రజల అవసరాలు తీర్చడానికి చేసేటువంటి చట్టసభలు. సరే, పార్లమెంట్ అవి ఎలా ఉన్నప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాల్లో చట్టసభలు మన శాసనసభ సమావేశాలు చూస్తే చాలా దారుణమైనటువంటి విధానాన్ని అవలంబించింది ఆ ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి రూలింగ్ పార్టీ. ప్రతిపక్షాన్ని అణిచివేయాలనేటువంటి విధానంతో ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకుండా ఏ ఇష్యూ మీద మాట్లాడటానికి, అదే మాట్లాడాలని గట్టిగా ఏదైనా ప్రయత్నం చేస్తే ప్రతిరోజు కూడా ప్రతిపక్షాన్ని సస్పెండ్ చేసినటువంటి సంగతిని అందరూ చూశారు. అంటే నాకు నూట యాభై ఒకటి వచ్చాయి కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు పరిపాలిస్తా అన్నటువంటి విధానాన్ని కూడా చట్టసభల్లో ప్రవేశపెట్టడం చాలా దారుణమైనటువంటి విషయం.
అసలు ప్రజాస్వామ్యం అంటేనే డిబేట్ చేయాలనేది దాని అర్థం. ఏ ఇష్యూ అయినప్పుడు కూడా ప్రజలకు సంబంధించినటువంటి ఒక మంచినీళ్ళ ఇష్యూ అయినా ఒకటి ఏదైనప్పుడు కూడా డిబేట్, ప్రజాస్వామ్యం నిర్వచనం ఏంటంటే డిబేట్ చేయాలి. ఆ డిబేట్కి మూలం అయినటువంటి ప్రాంతం ఏదంటే చట్టసభలు. అటువంటి చట్టసభలకి కంప్లీట్గా ఇగ్నోర్ చేయడమే కాకుండా అవమానపరిచే విధంగా గత ఐదు సంవత్సరాల్లో జరిగింది. అందుకనే అతను ఇంత దారుణమైనటువంటి ఓటమిని కూడా చవిచూశాడు. కొత్త ప్రభుత్వం వచ్చింది, అంచేత మళ్ళీ కొత్తగా ప్రభుత్వం మొదలు మొదలుపెట్టవలసినటువంటి అవసరం ఉంది. చట్టసభల్లో సరి అయినటువంటి డిబేట్స్ జరిగే విధానాన్ని అవలంబించాలి ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా. ఇప్పుడు మా ప్రభుత్వం కూడా ఆ లైన్లోనే వెళ్ళాలనేటువంటిది అందరి యొక్క మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆకాంక్ష. ఎందుకంటే ప్రజల సమస్యలు చర్చించడానికే చట్టసభలు ఉండేది, ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వటానికే చట్టసభలు ఉండేది. ప్రతిపక్షాలను వాటిని సరిగ్గా ఉపయోగించుకుంటే ప్రజలకు కూడా ఉపయోగపడతాయి. అంతేగాని ప్రజా సమస్యలు వదిలేసి చట్టసభలు వదిలేసి ఎక్కడికో పోతాం అంటే కాదు, అది కూడా సరి అయినటువంటి విధానం కాదు. కొన్ని సందర్భాల్లో కొన్ని జరుగుతున్నాయి. ఆ విధంగా జరగకూడదు అనేటువంటి ప్రజాస్వామ్య విలువలను కాపాడవలసినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యంలో చట్టసభల యొక్క ఎథిక్స్ని పాటిస్తూ, చట్టసభల యొక్క రూల్స్ని పాటిస్తూ, చట్టసభలు ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయవలసినటువంటి బాధ్యత ప్రతి ప్రభుత్వం మీద ఉంది, ఈ ప్రభుత్వం మీద కూడా ఉంటుంది. రాష్ట్రానికి ఆదాయం లేకుండా చేశారు, అప్పులు పాలు చేశారు. అంచేత అప్పులు పాలు చేసినటువంటిది ఇప్పుడు అప్పులు ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, భవిష్యత్తులో ఎంతవరకు అవసరం ఉంటుంది అప్పు తెచ్చుకోవడం, ఇవన్నీ కూడా ఎగ్జామిన్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది డీటెయిల్డ్గా. అదేవిధంగా ఫైనాన్షియల్ సిస్టమ్ అంతా కొలాప్స్ అయింది.
Daddy call.
ఎంచేతంటే ఫైనాన్షియల్ సిస్టంలో ఆర్థిక వ్యవస్థ ఇదంతా చూస్తే ఆదాయాలు సరిగ్గా లేకపోతే మరొకవైపు డెఫిసిట్లు కానీ విపరీతంగా పెరుగుతాయి. డెఫిసిట్లు పెరిగినప్పటికీ కూడా మనం అప్పులు పాలైపోతాం. ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గత ఐదేళ్లలో చేశారు. అదేవిధంగా మీకు చూస్తే.